నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి రావాలి అనేది చాలా పెద్ద సమస్యగా మారింది చాలా మంది ఇళ్లల్లో కూడా.
నమస్తే. అవును.
అంటే భర్తకి తెలియకుండా ఇచ్చిన ఆడవాళ్ళు ఉంటే, భార్యలకు తెలియకుండా ఇచ్చిన మగవాళ్ళు కూడా లేకపోలేరు.
అవును.
ఇక ఇద్దరికి తెలిసి కూడా సరే హెల్ప్ చేద్దామని చెప్పి ఇవ్వటము, హెల్ప్ చేయటం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. హెల్ప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసేసుకుని మళ్ళీ వాళ్ళకే ఎగ్గొట్టడం అనేది చాలా బాధాకరం. ఇక వడ్డీలకి ఇంకొక బాపత్ ఉంటుంది.
అవును.
వడ్డీలకి తిప్పే వాళ్ళు ఉంటారు. ఇంట్లో ఆ ఖాళీగా ఉండడం, ఖాళీగా ఉన్నాము, డబ్బులు ఉన్నాయి, వడ్డీకి తిప్పేద్దాము ఏమవుతుంది అని చెప్పి ఆ ఎంతో కొంత త్రీ రూపీసో ఫైవ్ రూపీసో వేసేసుకుని వడ్డీలకి తిప్పేస్తుంటారు.
అవును.
ఏడుస్తూ తిరిగి వచ్చేటటువంటి డబ్బులు మరి నిలుస్తాయా లేదా అనేది భగవంతుడికే ఎరుక.
రైట్.
సరే, ఏదైనా పర్స్పెక్టివ్ ఏదైనా లేకపోతే ఎటువంటి కారణమైనా కానీ మనం ఇచ్చినటువంటి మన డబ్బులు మళ్ళీ మనకి తిరిగి రావాలి అంటే కనుక ఆ ఏం చేయాల్సి ఉంటుంది? ఎందుకంటే ఈ సమస్యతో చాలా మంది బాధపడుతూ ఉన్నారు కాబట్టి ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలి అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
అవును. ఇచ్చిన డబ్బు పోగొట్టుకోవటం అనేది ఇవాళ చాలా సర్వసాధారణంగానే ఎక్కువ మంది విషయంలో మనం వింటూనే ఉంటాం.
ఎందువలన జరుగుతుంది మరి?
అంటే ఇక్కడ ఇవాళ ఏమంటాం, దేనికైనా చెప్పాలంటే కనుక కలి ప్రభావం అనేది కూడా ఎక్కువగానే చెప్ అంటే అది కదా!
హెల్ప్ చేసింది పోగొట్టుకోవడం అంటే బాధాకరం కదా.
ఇప్పుడు పాత రోజుల్లో ఏంటంటే మనం ఏమంటాం, మనం లేకపోయినా సరే పరువు నిలుపుకోవటం కోసం మనం ప్రయత్నించేవాళ్ళం.
ఇప్పుడు పరువు
పరువు పోయినా పర్వాలేదు, నేను బతికితే చాలు అనుకుంటున్నాం. సో అది ఒక సందర్భంలో నేను ఒక కార్యక్రమం చేసినప్పుడు కూడా చెప్పాను. పాత రోజుల్లో నేను పెరిగిన విధానంలో మా అమ్మగారు నాకేం చెప్పేవాళ్ళు అంటే కనుక, అరే నువ్వు కష్టపడకపోయినా పర్వాలేదు, ఇంట్లో ఉన్నా పర్వాలేదు, కానీ నాకు నీతి నిజాయితీతో బతికనేవాళ్ళు.
ఆ పెంపకాలు అలా ఉండేవి.
రైట్. ఇప్పుడు ఏమంటున్నారు, అరే నువ్వేం చేస్తావో తెలియదు, ఎలాగోలా నాలుగు రాళ్ళు సంపాదించుకురా అంటున్నారు. అంటే ఆ తల్లులకి చాలా తేడా ఉంది, ఈ తల్లులకి చాలా తేడా ఉంది.
తప్పు కదా. బ్రాటప్ లో చాలా చాలా ఇవి ఉన్నాయన్నమాట, తప్పులు జరుగుతున్నాయి,
అందుకే అక్కడ వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఒక నీతి ధర్మంతో ఉంటే వాడందరూ వాడే బతికేయగలడు అనేది వాళ్ళ పరిపూర్ణ విశ్వాసం.
తప్పులు.
ఇక్కడ నీతి ధర్మం ఉంటే వాళ్ళు వీడు ఎందుకు పనికిరాడు, ఇంట్లోనే ఉంటాడు అనేది వీళ్ళ నమ్మకం.
రైట్
సో అందుకని ఎంత అవినీతి పాల్పడ్డామా, ఎంత అధర్మాన్ని పాల్పడ్డామా అనే దానికి ఉంది తప్ప వాడితో నా పరువు పోతుందా, వాడితో ఏమవుతుందా అనేది లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే బంధుత్వాలకు విలువ లేకుండా పోతుంది, స్నేహత్వాలకు విలువ లేకుండా పోతుంది, మనిషిని మనిషిని నమ్ముకోవడానికి భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
రైట్
సో ప్రతి ఒక్కరికి దేవుడు ఏం చేస్తాడు, ఎంతో కొంత దయాగుణమో జాలి గుణమో ఏదో ఒకటి పెడతాడు.
రైట్
ఆ జాలి అవతల వాళ్ళకి జాలీగా ఉండడానికి కోసం కాదు కదా. సో ఇక్కడ అందుకని మనం ఏంటంటే ఖచ్చితంగా ఇది చాలామంది ఎదుర్కొంటున్న పెద్ద సమస్య.
రైట్ మానసిక పరమైనటువంటి ఇబ్బందిగా కూడా మారుతుంది. ఎందుకంటే ఇంట్లో భర్తకి తెలియకుండా యా
ఎందుకంటే బా ఏదో పాపం అదే కదా భర్త ఆహ్, ఉంచుకోవే ఈ ప ఈ వారం ఈ మూడు వేలు ఆహ్, ఏదో ఆనందం కొద్దీ ఇస్తారు.
అలా దాచుకున్న డబ్బులే ఇస్తూ ఉన్నారు.
అలా దాచుకున్న డబ్బులు పాపం వీళ్ళు ఇవ్వటం.
ఉమ్.
అదేమో భర్తకి చెప్పలేం.
ఉమ్. ఉమ్. ఎప్పుడో అప్పుడు అడుగుతారు కదా, ఏవి డబ్బులు ఏవి అని.
ఇదేమో చెప్తే అడుగుతారులెండి. కానీ అసలు నేననేది వీళ్ళకి అనారోగ్యాన్ని ఇవ్వటమేగా.
ఎగ్జాక్ట్లీ.
అది. సో, మానసికంగా మనకు కుదురు లేకపోతే అది అనాక అనారోగ్యాలకెళ్ళిపోతుంది.
ఇక్కడ ఇంకొక ప్రశ్న, వడ్డీలకి తిప్పేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
రైట్.
నేను ఇందాక అన్నట్టుగా ఆ, ఉంది ఖాళీగానే ఉన్నాయి కదా, మనకి ఏదో ఒకటి వస్తాయి కదా డబ్బులు అని జనరేట్ చేయొచ్చు కదా అని అనుకున్న విధానంలో వడ్డీలకి ఇవ్వటం అనేది మరి ధర్మమా అధర్మమా?
అవును. అవును. అంటే ఈ ధర్మ వడ్డీ అనేది ఎప్పుడు ధర్మం అనేది శాస్త్రం. సో, అంటే ఇప్పుడు సపోజ్ నే ఆహ్, మనం చాలా చూస్తాం ఈ ఫైనాన్స్ సంస్థలు ఇలాంటి వాళ్ళు నా దగ్గరకు వస్తూ ఉంటారు కదా! సో, వాళ్ళకి ఆ పని అవ్వటం కోసం ఏంటంటే రూపాయి ఏమంటాం ఆహ్, నూటికి పది రూపాయలు వడ్డీ అంటే అది చాలా వడ్డీ అది.
బా
కానీ వీళ్ళేంటంటే ఆ నోషన్‌లో వాళ్ళ పరువు భంగం కాకుండా ఉండటం కోసం అని చెప్పి తెచ్చేసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ తెచ్చేసుకుంటూ ఉంటారు.
కానీ ఆ తర్వాత ఈ అబాస్పాలవుతుంది వీళ్ళే. కనుక ఈ రుణం కోసం వెళ్ళకుండా ఉండటం అనేది అసలు మొదటి పద్ధతి మనం.
అసలు నేను సామాన్యుల గురించి అడుగుతున్నాను, అంటే ఈ గృహిణుల గురించి అడుగుతున్నాను, అసలు ఈ సంస్థల గురించి అడగట్లేదు. ఎలాగో ఆ ఫైనాన్స్ సంస్థలు ఎలాగో నడుస్తాయి.
అంటే ఇప్పుడు మనం సప్
నేను అనేది ఈ గృహిణులు ఇంట్లో ఉన్న వాళ్ళు ఊరికే ఉన్న డబ్బులు ఇద్దాం కదా వడ్డీ కనుక్కోవటం కరెక్టా రాంగా అనేది నా ప్రశ్న.
కదా! కానీ నేననేది ఏంటంటే అది ధర్మ వడ్డీ అంటే I mean నా ఉద్దేశంలో ఏంటంటే రూపాయిన్నర నుంచి రెండు రూపాయలు
అది అది ధర్మ వడ్డీ కింద కన్సిడర్ చేయొచ్చు.
చేయొచ్చు. ఎందుకంటే ఇవాళ మనం బ్యాంకుల్లో వేసామనుకోండి, ఆ బ్యాంకులు కూడా మనకి ఒక్కోసారి నమ్మకంగా ఇవ్వలేకపోతాం అనేది ఉంది. తర్వాత రెండోది ఏంటంటే బ్యాంకులకి వెళ్ళి ఇప్పుడు సపోజ్ ఇంకా మన పట్టణంలో ఉండే వాళ్ళకైతే కొంతవరకు అవగాహన ఉంటుంది, కానీ ఈ పల్లెటూరులో వాళ్ళు వెళ్ళి అక్కడ బ్యాంకుల్లో నిలబడి క్యూలలో నిలబడి అవన్నీ డబ్బులు వేసే కన్నా ఏదో ఇంటి దగ్గర పలానా పుల్లమ్మ అడిగిందో వెంకమ్మ అడిగిందో ఆ అమ్మాయికి సహాయం చేద్దామని ఒక మంచి ఏమంటే వడ్డీ అనేది వాళ్ళకి వస్తుంది అనేది ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అట్లా వీళ్ళకి అవతల వాళ్ళకి ఎంతో కొంత దా ఏమంటాం ఒక సాఫ్ట్ కార్నర్ అది ఉండటం వల్లే కదా నమ్మిస్తున్నాం. బట్ అది అవతల వాళ్ళు వీళ్ళు కూడా ధర్మంగానే తీ అడిగారుగా.
అవును అవును
రూపాయిన్నర రెండు అనేది మినిమం ఇవాళ పర్వాలేదు.
పర్వాలేదు.
మరీ ఐదు పది రూపాయలు అంటే కనుక అంటే నిజానికి ఏంటంటే అసలు మనం వెళ్ళకూడదు, అది మన వ్యాపారం, మన వ్యాపారం కాదు, మనం దానికి సంబంధించిన మనుషులం కాదు, దేవుడు మన మనకి నియమించలేదు.
అసలు మూడు రూపాయల జోలికి కూడా వెళ్ళకూడదా? అసలే వెళ్ళకూడదు. ఎగ్జాక్ట్లీ కాదు.
కానీ మానవుడి బుద్ధి అనేది పురుక బుద్ధి జీవక రుచి అన్నట్టుగా మరి రకరకాలు ఉంటాయి. కానీ నేను అనేది ఏంటంటే సరే నువ్వు ఎలాగో పెడదారి పట్టావు, ఆ పెడదారి పెట్టినప్పుడు అక్కడే ధర్మంగా ఉండంటున్నా. ఇప్పుడు ఆ మందు కొట్టేవాడు చెడిపోవడానికి వెళ్తున్నాడు, కనీసం ఒక ఔన్స్ తాగు, అంతేగాని సీసాలు సీసాలు తాగేస్తాడంటే అది ఎప్పుడైనా నీకే చేటిస్తుంది.
<chuckles>
కనుక అతి అనేది ఎప్పుడు కూడా అతి సర్వత్రా అని చేయొద్దన్నారు. సరే నువ్వు రూపాయిన్నర రెండు రూపాయల దాకా ఆశపడితే తప్పలేదు, అది కూడా తప్పని పోతేనే నేను చెప్తున్నా, అది ధర్మం అని నేను చెప్పట్లా.
పర్వాలేదు.
ఒకవేళ అపమార్గంలోకి వెళ్ళినా అక్కడైనా ధర్మంగా ఉండండి అంటున్నా.
కరెక్ట్.
ఇప్పుడు రామాయణంలో మనకి రాజుల యొక్క ధర్మంలో పొరపాటున యుద్ధం చేస్తున్నప్పుడు కిరీటం కింద పడితే కనుక వాళ్ళని మనము చంపకూడదు, అది అధర్మం అవుతుంది.
గుడ్డి కన్నా మెల్ల బెటర్, అక్కడ వరకే ఆగుదాం. అవును,
సో వాళ్ళు ఆ కిరీటం తీసుకుని మళ్ళీ ధరించేదాకా కూడా మనకి వ్యవధి ఇవ్వాలి.
ఇవ్వాలి.
సో అందుకని ఇక్కడ మనం యుద్ధం చేయడం తప్పనిసరి అయినప్పుడు ఆ యుద్ధాన్ని ధర్మంగా చేయండి అంటున్నా.
Right right.
So అందుకే ఆ రకంగా యుద్ధాన్ని ధర్మంగా చేసి మీ బాధ్యతలు మీరు తీసుకుంటే, కానీ ఇక్కడ మనం ధర్మబద్ధంగా వెళ్ళినా నాకు మోసం జరుగుతుంది.
ఇక్కడ ఇదొక రకం ఉంది డెఫినెట్ గా. ఏమంటే నేను ఉత్తగా ఉత్తగానే ఇచ్చాను, అసలు ఏ డబ్బులు ఎక్స్పెక్ట్ చేయలేదు, పాపం అది చాలా బాధ.
ఇప్పుడు రైట్, అది కాదు ఇంకా బాధ కదా, అసలు రావు, సరే వడ్డీ అనేది తర్వాత ఆలోచిద్దాం ఇలా.
డెఫినెట్లీ. అప్పుడు ఏం చెయ్యాలి? అప్పుడు మరేం చెయ్యాలి?
అందుకని ఇలాంటి వాళ్ళందరి కోసమే ఇవాళ మనం చెప్పబోయే రెమెడీ ఏదైనప్పటికీ కూడా ఇందులో మొదటి రెమెడీ అనేది ఏంటంటే అది ఆంజనేయుడికి సంబంధించిన సేమ్ చిన్న బీజాక్షరం అంతే, ఒకటే బీజాక్షరం, ఏకాక్షరం, ప్రౌమ్, పిఆర్ఓయుఎం, ప్రౌమ్.
ప్రామ్ ప్రామ్.
అది నిత్యం నూట ఎనిమిది సార్లు చదవాలి. తర్వాత నలభై రోజులు చదవాలి.
ఓకే.
ఆంజనేయుడికి మండలం అంటాం. సో అది నలభై రోజులు చదువుకోవాలి. ప్రౌమ్ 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 అనేది చదివి, సో ఏదైనప్పటికీ కూడా మీకు బాగా ఎక్కువ ఇబ్బంది ఎవరితో ఉందో వాళ్ళ పేర్లు చెప్పుకోండి. అంటే ఎక్కువ మొత్తాలు రావాల్సినవి ఎవరైతే ఉంటాయో, చాలామంది ఉంటే కనుక అందరి పేర్లు అనేది వద్దు, అప్పుడు అమౌంటే చెప్పుకో, అప్పుడు ఒకే అమౌంట్ చెప్పుకోండి.
చాలా మంది ఉన్నారండి అంటే ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోండి.
సుమారుగా నాకు కనీసం ఇంత మొత్తం రావాలని అనుకోండి, ఆ పది లక్షల పేర్లే చెప్పుకోండి, పేర్లు అందరూ చెప్పుకోండి.
ఓ పది లక్షలు రావాలి, పది లక్షలు నావి నావి పాప.
అదే ఏక వ్యక్తి అంటే ఎప్పుడైనా సరే ఏమవుతుందంటే ఒకే వ్యక్తిగా అయితే కనుక మనకి ఇంకొకటి ఈజీ ఉంటుంది. లేదు నలుగురు ఐదుగురు పేర్లు అంటే మరీ వందల్లో బ్యాంకుల వాళ్ళకి ఇచ్చి ఆ బ్యాంక్ అంత లాభపడాలి అనుకుంటే అది వాటికి అప్పుడు వాళ్ళు ఆ బ్యాంక్ మేనేజర్ ఇదే పని చేయాలి.
యా యా. <laughs>
అంటే ఇందాక నేను చెప్పినట్టు నాయన నేను కోటి రూపాయలు అప్పించాను, వాళ్ళు తీర్చకపోతే నా మేనేజర్ పవర్ బూస్టింగ్ అవుతుంది అనుకున్న ఎవరైనా సరే ఆ బ్యాంక్ మేనేజర్ ఉంటే కనుక ఆ జనాల కోసం ఈ నీళ్ళ పాపం పాకులాడాల్సి వస్తుంది.
<laughs>
కనుక ఆ రకంగా చేయటం అనేది అది నూట ఎనిమిది సార్లు చొప్పున నలభై రోజులు చేయాలి.
ప్రామ్ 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 అనుకోవాలి.
తర్వాత ఈ నలభై రోజులు కూడా అవకాశం ఉంటే చిన్న బెల్లం ముక్క ఆంజనేయుడికి నివేదన చేయండి. పెద్ద పెద్ద వస్తువులు ఏమొద్దు. సో కేవలం ఒక బెల్లం ముక్క నివేదన చేయండి, సరిపోతుంది. అదొక పద్ధతి. తర్వాత రెండోది ఏంటి అంటే కనుక తొమ్మిది ఐదు ఒకటి అనే సంఖ్య, Right.
Nine five one.
ఇది ఒక వైట్ పేపర్ మీద రాసి ఆ వైట్ పేపర్ మీద కింద మనకి ఎంత డబ్బు రావాలో అంత డబ్బు రాసి, పేర్లు వద్దు, ఎంత డబ్బు రావాలో అంత డబ్బు పేర్లు వేసి ఒక చిన్న ఏమంటాం ఉండ చుట్టాలి. రౌండ్గా మనం బాల్ అంటాం కదా, పేపర్ బాల్ అనుకోండి. సో ఆ పేపర్ బాల్ బాల్లో చుట్టాలి. అలా చుట్టి కాసేపు మన ఇంట్లో ఉండే ఉత్తరంలో ఒక చిన్న గ్లాస్ పెట్టి ఆ గ్లాస్ నీళ్ళల్లో వేయాలి. వేసి ఒక గంట రెండు గంటలు అయిపోయాక ఆ పేపర్తో సహా ఏదైనా సరే చెట్లో వేసేయాలి. ఇది ఒక పద్ధతి.
ఏ కలర్ పెన్తో రాయమంటారు?
ఇది మన ఇది red colour.
Red colour పెన్తో రాసి ఉత్తరంలో అంటే నార్త్లో.
సో అప్పులు అప్పులన్నిటి జనరల్గా అప్పులు రాకపోయినా, అప్పులు మనకి సరిగ్గా లేకపోయినా, అప్పుల జోలికి వెళ్తున్నా వాటన్నిటికీ కూడా జనరల్గా కుజుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది.
Okay okay
so బయట నుంచి సక్రమంగా రాలేకపోయేదానికి శని యొక్క ప్రభావం ఉంటుంది. అందుకని అక్కడ ఆంజనేయుడి ఇవ్వటం అనేది, ఇక్కడేమో కుజుడికి సంబంధించింది నైన్ వన్ ఫైవ్ వన్ అనేది.
nine five one.
So nine five one అనేది ఎందుకు ఇచ్చామంటే కనుక నైన్ అనేది కొంతమంది ప్రకారం కుజుడి నెంబర్ అయితే ఫైవ్ వన్ కలిపితే సిక్స్ అవుతుంది. సిక్స్ అనేది శుక్రుడి నెంబర్. సో లేదు నా పద్ధతిలో రివర్స్లోకి వెళ్ళినా కానీ వాళ్ళిద్దరే కారకులు అవుతారు కదా. సో శుక్రుడు మనం మన యొక్క భోగత్వాన్ని పోకుండా ఉండాలి అంటే కూడా శుక్రుడు కావాలి కనుక నైన్ ఫైవ్ వన్ అది రాసుకోవటం. అంటే నేను ఏదైనా సరే ఒక రెమెడీ అనేది ఇవ్వటం అనేది ఉంటే దానికి ఏదో ఒక రీజన్ ఉండాలి, అంటే గ్రహాలతో సంబంధం ఉండాలి నాకు కంపల్సరీ. సో ఆ గ్రహాలతో సంబంధం లేకుండా రెమెడీస్ అంటే చెప్పలేను కామన్గా.
Correct.
So దేనికి ఎవడి వల్ల ఏ ఇంపాక్ట్ తగిలి వీళ్ళు బాధపడతారు అనేది మన యొక్క మ్యా ఏమంటాం పరిశీలన. సో ఆ పరిశీలనగా చూసినప్పుడు ఖచ్చితంగా శని కానీ శుక్రుడు కానీ కుజుడు కానీ వీళ్ళ వల్లే మనం యొక్క సంపదలు పోగొట్టుకోవడం కానీ సంపదలు వృద్ధి చెందుకోవడం కానీ ఏదైనా కూడా మేజర్ ప్లానెట్స్ అయితే ఈ మూడే. అందుకని అక్కడ ప్రోమ్ అనేది ఇచ్చాను, ఇక్కడ ఇది అనేది ఇచ్చాను.
Beautiful.
So ఇది ఎప్పుడైనా సరే మంగళవారం మొదలెట్టండి, నలభై రోజులు చేయమన్నాను.
ఇది ఏ రోజు చేయమంటారు ఈ పేపర్ది? మంగళవారం. ఎన్ని రోజులు అలా చేయమంటారు? కంటిన్యూస్గానా?
అంటే మనకి ఇది ఏంటంటే మరీ ఏదైనా ఒకటి రెండు రోజులు ఇబ్బంది వచ్చిన ఆడవాళ్ళకి ఇప్పుడు ఏదైనా పీరియడ్స్ వచ్చినా అప్పుడు ఆపేయండి.
అప్పుడు చేయకూడదు.
బట్ మీరు కౌంట్ చేసుకోండి నలభై రోజులు అయిందా లేదా.
చేసుకుని నలభై రోజులు ఫ్రెష్ పేపర్ ఆబ్వియస్గా.
ఒక నలభై అంకెలు వేసుకోండి, ఈ రోజు అయిపోయింది టిక్ కొట్టేయండి, రేపు అయిపోయింది టిక్ కొట్టండి, అలా మొత్తానికి నలభై అంకెలు పూర్తి చేయండి.
రైట్ Right డెఫినెట్గా డబ్బులు వచ్చేస్తాయి వెనక్కి.
But as early as possible ఖచ్చితంగా కొంత మొత్తం అయితే గ్యారంటీగా రావటం అనేది అయితే ఊరట లాభించడం అనేది అయితే ఉంటుంది.
బ్యూటిఫుల్. అలా రావాలి అని ఏ యాంగిల్ అయినా పర్వాలేదు, వడ్డీకి ఇచ్చారా ఇంకోట ఇంకో, డెఫినెట్లీ దాని నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
ఒకటి రైట్, thank you.
నమస్తే.